ఎట్లా ఉండబోతుంది సినిమా?
స్వాగతం సుస్వాగతం akhanda two Balayya fans అందరికీ కూడా. ఈ అఖండ వన్ ఎంత హిట్ అయిందో దానికన్నా పెద్ద హిట్ అవ్వాలని ఆ శివుని ఆశీస్సులు. ప్రత్యేకంగా కాశీ వెళ్ళి గంగాహారతి ముందు డ్యాన్స్ చేశాను, మా బాలయ్య గారి సినిమా పెద్ద హిట్ అవ్వాలని. అది నెరవేరబోతుంది. కానీ మొన్న పోస్ట్పోన్ అయినందుకు చాలా బాధపడ్డాము. ఇప్పటికీ కూడా నేను ఇన్న ఇన్ని రాత్రులు కూడా వెయిట్ చేశా, సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందని. ఇప్పటికీ నిద్రపోలేదు. ఎప్పుడు ఎప్పుడు రిలీజ్ అవుతుందా, ఎప్పుడు రిలీజ్ అవుతుందా, ఎప్పుడు వేషం వేసుకుని మా బాలయ్య ముందు కనిపించాలా, మా బాలయ్య సినిమా ముందు, మా బాలయ్య ఫ్యాన్స్ ముందు కనిపించాలా, మా శివుని ఆశీస్సులు మా బాలయ్యకే ఉండాలి అని ఎదురు చూస్తూ ఉన్నాను.
జై బాలయ్య,
మీ నూకాజీ యూట్యూబ్ నూకాజీ డ్యాన్స్.
జై బాలయ్య.
ఎట్లా ఎట్లా ఉండబోతుంది సినిమా?
సినిమా చాలా పెద్ద హిట్ అవుద్దండి, రికార్డులు బద్దలు కొడతారు. బాలయ్యకి వీరాభిమాని అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కానీ ప్రత్యేకంగా ఇప్పుడు దాకా రాముడి వేషంలో నేను రకరకాల వేషాలు వేస్తుంటాను. రాముడి వేషంలో శ్రీరామరాజ్యంలో సాంగ్స్కే డ్యాన్స్ వేసాను. ఇప్పుడు నాకు బాలయ్య ఆ శివుని శివుని ఆశీస్సులతో శివుని పాట కూడా డ్యాన్స్ వేయమని ఈ రూపంలో akhanda two రూపంలో నన్ను పంపించాడని అనుకుంటున్నాను. చాలా పెద్ద బాలయ్య యాక్టింగ్ చెప్ప చెప్పాలా సార్ మీ అందరికీ?
బాలయ్య యాక్టింగ్ ఎట్లా ఉండబోతుంది?
బాలయ్య యాక్టింగ్ గురించి చెప్పాలా? ఎన్నాళ్ళైంది మీరు ఆయన సినిమాలు చూసి?
సూపర్ హిట్ అన్న.
ఆ,
అది జై బాలయ్య, తగ్గేదే లేదు.
ఆ, ఆ.
అది
ఎట్లా టికెట్ ఎంత పెట్టుకున్నారు?
మేము ఎంతైనా పెట్టుకుంటాం అన్న, అది మ్యాటర్ కాదు.
అంతేనా?
బాలయ్య తర్వాత ఎవడైనా,
కాదు బ్రో, మళ్ళీ గవర్నమెంట్ హైకోర్టు తీర్పు ఇచ్చింది కదా.
మాకు అవన్నీ సంబంధం లేదన్న.
ఓకే,
బాలయ్య తర్వాత ఎవరైనా కల్ట్ అది అంతే.
అంతే అంటావు. ఓకే, కల్టు చేసినామంటారు. ఎట్లా ఎలా ఉండబోతుంది యాక్టింగ్, బాలయ్య యాక్టింగ్?
సూపర్ యాక్టింగ్ అన్న, చూశారు కానీ అన్న దిష్టు అంతే.
అంతే అంటారా? ఓకే
బాలయ్య బాబు సినిమా అంతే అంతే, మరి మాకు ఇంకేం అవసరంలా, అంతే.
ఓకే, అంతే అంటావు. ఓకే.
అన్న సినిమా బ్లాక్ బస్టర్ అన్న, చెప్పదా అవసరం లేదు.
ఆ, ఆ, ఆ.
సినిమా మాత్రం బ్లాక్ బస్టర్, వెయ్యి కోట్లు దాటుతుంది పక్కా, వెయ్యి కోట్లు దాటుతుంది.
వెయ్యి కోట్లు దాటుతుంది. ఓకే. ఆ. ఇప్పుడు ఎన్ని వేట్లు ఎన్ని వేల కోట్లు పెట్టి తీసారు సినిమా?
ఎన్ని కోట్లు, నాలుగు వందలు పెట్టి రెండు వందల కోట్లు పెట్టి తీసిండ్రు.
ఓకే.
దానికి నాలుగింతల రేట్ వస్తుంది.
సాంగ్స్ ఎలా ఉంటాయి అనుకుంటుర్రు?
సాంగ్సా?
ఆ.
సాంగ్స్ మీరే విన్నారు కదా అన్న, చెప్పని అవసరం లేదు.
నేను వినలేదు, అందుకే అడుగుతాను.
సాంగ్స్ మాత్రం బాగున్నాయి, మూడు సాంగ్స్ బాగున్నాయి.
ఆ. ఓకే, బాలయ్య యాక్టింగ్ ఎలా ఉండబోతుంది?
యాక్టింగ్ బాలయ్య ముసలోడైనా యాక్టింగ్ యాక్టింగ్ సూపర్.
ఏ, ముసలోడు ఎందుకు అవుతాడే బాలయ్య బాబు?
ముసలోడే ఇంకా ముసలోడు కాదు అంతా బాగా. ఇప్పుడు ఇంకా ఇంకా పది సినిమాలు తీసినా అని తగ్గదు ఆయన క్రేజీ, తగ్గదు.
ఆ. ఓకే.
అంటే సినిమాలో ఏమో ఓవర్ అట్లా ఇట్లా ఏం లేదంటారా?
ఓవర్ ఏమి ఉండదన్న. గ్రాఫిక్స్ ఉంటుంది, గ్రాఫిక్స్ ఉంటుంది, దానికి మనం చూడడానికి పెడతాడు బోయబా.
ఆ.
అది
ఒక చేతితో దిష్టి తీసేదాన్ని ఎట్లా చూస్తారు? ఒకటే చేతితో దిష్టి తీస్తాడు కదా
మన మనసుతోనే దిష్టి తీస్తాడు కదా, ఎట్లా ఉండబోతుంది, ఎట్లా ఉంటుంది అది?
అది హైలైట్, సూపర్ సినిమాకే హైలైట్ అది.
ఆ. అంతే.
సో
సీన్స్ ఉన్నాయంటారా ఇంకా సినిమాలో?
ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
అదేంటంటారా?
అది ఇంకా చూడ మీరు మనం చూస్తే అర్థమవుతుంది సినిమా. అది బల్లెం పెట్టి తిప్పిది, అది ఇంకా హైలైట్ సినిమా.
ఓకే.
సినిమా మాత్రం
సాంగ్స్ సాంగ్ BGM ఎట్లా ఉండబోతుంది? Thaman మ్యూజిక్
తమ్మనంగా తమ్మనకు బాలాకి పుట్టి పుట్టినట్టే ఉంది.
అంతే.
తమ్మనకి బాలాకి పుట్టి పుట్టిండు తమ్ ఆహా అట్లానే కాదు, సినిమాల్లో music music cinema కోసం పుట్టిండు.
ఆ. బాలయ్య కొట్టిండా తమను? ఓకే. Cinema okay okay సినిమాకు ఓకే. ఎట్లా ఉండబోతుంది సినిమా, బాలయ్య సినిమా?
హైలైట్ ఉంటుంది అన్న. ఐదో తారీఖు వచ్చే సినిమా పన్నెండో తారీఖు వేస్తారు.
ఆ, మరి
కాకపోతే సినిమా మ్యూజిక్ ట్రైలర్ హైలైట్ ఉంది. నాకు తెలిసి అయితే పుష్పం దాటుతుంది అనిపిస్తుంది సినిమా. గట్టిగా అయితే అనుకుర్రు. ఆ రోజు మాత్రం క్యాన్సిల్ అయిపోయినందుకు ఫ్యాన్స్ మాత్రం కొంచెం హర్ట్ అయిపోయారు. కానీ ఇప్పుడు సినిమా హైలైట్ ఉంటుందని నమ్ముతున్నాం. ఇంకా సినిమా తొమ్మిది గంటలకి స్టార్ట్ అవుతుంది.
ఓకే
మరి చూసినాక ఫుల్ మూవీ చూసినాక నీకు చెప్తాను.
okay.
ఎందుకంటే చూడముందు చెప్తే నాకు అట్లా ఉండదు.
Acting, Balayya Babu acting ఎలా ఉండబోతుంది?
బాగుంది భయ్యా, నువ్వు చూస్తావా అని కండ్లల్లో పెట్టి చూడడం, ఇట్లా శూలంతో ఎత్తేయడం చాలా బాగా అనిపించింది ట్రైలర్ చూస్తే.
ఓకే
ఫుల్ మూవీ చూస్తే ఇంకా చాలా బాగుంటుంది అనిపిస్తుంది. ఫ్యాన్స్ కూడా చాలా మంది ఉన్నారు. నేను కూడా అభిమాని ఆయనకి.
ఓకే.
ఓకే, సాంగ్స్ అయితే బాలయ్య సాంగ్స్ చూసిందే కానీ మొత్తం ఇక రొమాన్స్లు అన్నీ బాలయ్య ఏడున్నా కానీ హైలైట్ సినిమాలు అన్ని పాటలు బాగుంటాయి.
సాంగ్స్ ఎలా ఉన్నాయి? సాంగ్స్ ఎలా ఉన్నాయి విన్నారా? అంతేనా?
ఆయన పాటలు అందరు చేస్తారు. ఓకే, హీరోయిన్ అయితే బాగానే ఉందన్న.
హీరోయిన్ ఎలా అనిపించింది మీకు? బాగానే ఉందా?
ఆ.
ఓకే.
జై బాలయ్య.
ఎలా ఉండబోతుంది బ్రో సినిమా?
సినిమా అయితే చాలా బాగుంటుంది. మనం అనుకున్న ఎక్స్పెక్టేషన్లకి ఇంకా మించిపోయి ఉంటుంది.
ఓకే. ఎట్లా ఎట్లా యాక్టింగ్ ఎలా ఉండబోతుంది, ఏంటి ఏం కదా?
యాక్టింగ్ అయితే నట విశ్వరూపానికి నిలువెత్తు రూపం బాలయ్య.
ఓకే
తెలుగు ఇండస్ట్రీలోనే ఒక గొప్ప కథానాయకుడు.
ఓకే
అతని సినిమాని ఎదుర్కొట్టే హీరో ఉండడు, ఢీకొనే మగాడు ఉండడు.
ఓకే.
ఏపీలో జగన్ కింగ్, ఇండస్ట్రీలో బాలయ్య కింగ్.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు భయ్యా మీరు?
మేము ఏపీ నుంచి వచ్చాం.
ఓకే. సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ పరంగా అయినా యాక్టింగ్ పరంగా అయినా కానీ బాలయ్య ముందు ఎవరైనా కానీ తల వంచాల్సిందే, అంతే, అసలు తగ్గేదే లేదు.
అంతే అంటారు. అఖండ త్రీ కూడా ఇప్పుడు అఖండ త్రీ కూడా పూజ కంప్లీట్ అయిపోయింది.
అఖండ త్రీ కాదు ఫోర్ వచ్చినా కానీ అభిమానులు ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు. ఎందుకంటే బాలయ్యకున్న ఇండస్ట్రీలో క్రేజ్ అలాంటిది.
ఓకే. ఫ్యాన్స్ ఫ్యాన్స్కి ఎలా ఏం చెప్తారు భయ్య?
జై బాలయ్య.
ఏం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని అనుకుంటారు?
ఫ్యాన్స్ పరంగా ఎప్పుడైనా కానీ బాలయ్య ఎప్పుడు కూడా ఒకటే కోరుకుంటారు, ఎవరైనా కానీ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటారు.
ఓకే. లాస్ట్ టైం పుష్పలో జరిగినట్టు ఇక్కడ ఇట్లా జరగదు.
అలాంటి వివాదాలు ఎప్పుడు కూడా జరిగే ప్రసక్తే ఉండదు.
ఓకే.
ఫ్యాన్స్ విషయంలో ప్రతి విషయం కూడా కేర్ తీసుకుని ముందుకెళ్ళి అడుగులు వేసే విధంగా బాలయ్య అభిమానులు కూడా ముందుకు నడుచుకుంటారు.
ఓకే. అదే జాగ్రత్తగా మంచిగా ఉండాలని అంటారు.
మంచిగా ఉండాలి ప్రతి ఒక్కరూ.